అందరికీ వందనాలండి. అలాగే వేదిక మీద ఉన్న దైవజనులకి, పెద్దలకి నా వందనాలు. నిజంగా తేజ పట్ల దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యం అండి. ఈ విషయం వినంగానే మేమందరం కూడా చాలా మరి తల్లడిల్లిపోయాము. అసలు ఆ సన్నివేశం కానీ ఆ దృశ్యాలు కానీ నాకు చూపించినప్పుడు అసలు నా దుఃఖం మరి నేను ఆపుకోలేకపోయాను. అంటే నన్ను నేనే అంత గంభీరంగా ఉంటాం కదా, అంత ఒక చిన్న దాన్ని ఫోటోని చూసినప్పుడు అప్పటికప్పుడే నేను చాలా బలహీన పడిపోయాను. మరి ఆ ప్లేస్లో ఉన్న తేజ మరి అంత ధైర్యం దేవుడిచ్చి మరి నిజంగా యాక్సిడెంట్లో ఏ ప్రమాదం జరగనప్పటికీ అక్కడున్న ఆ స్థితి కానీ ఆ ఒక్క సన్నివేశం కానీ చూసినప్పుడు ఇంకొంచెం బలహీన పడిపోతారు. దేవుడు మరి ఆ ధైర్యాన్ని కూడా ఆ బిడ్డకిచ్చాడు. నిజంగా మేమందరం కూడా ఈ యొక్క ఆపద నుంచి బయటపడ్డాడు అని వినంగానే మరి మేమందరం మా సహోదరులందరం కూడా మన మూడు సంఘాలు కలిపి మరి దేవుడికి మనందరి పక్షాన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఎందుకంటే మరి మనలో ఉన్న బిడ్డ, మరి మన సంఘ కాపరి బిడ్డ అంటే మన సొంత తమ్ముడు లాంటి వాడు. ఇంకోటి ఏంటంటే తేజ మా అందరికి ఒక ఆదర్శంగా ఒక మంచి విశ్వాసంతో ఒక మా అందరికి ఒక మాదిరి గల జీవితం గల జీవిస్తూ ఉంటాడు. చాలా నెమ్మదిగా, అనుకోగా, మరి దేవుడి అందు యథార్థంగా, మరి ఏ విషయం కూడా మరి ఎక్కువగా మాట్లాడు, మరి కావాల్సినంత వరకే మాట్లాడతాడు. మరి అతనికి ఎన్ని పనులున్నా కూడా ఎంత అతను సొంత మరి ఉద్యోగ విషయంలో దూర ప్రాంతాలు వెళ్తున్నప్పటికీ మరి ఆ బిడ్డ మళ్ళీ తిరిగి ఇంటికి రాగానే మరి కొత్తగా పెళ్ళైన బిడ్డ అయినా సరే మరి ఇంటికి రాకుండా మరి ప్రార్థనా కూడికలకు వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఇటువంటి బిడ్డకు కనుక ఏమైనా జరిగితే సంఘస్థులు కూడా మరి అట్లా జీవించేవాడికే అట్లా జరిగింది, మన పరిస్థితి ఏందని విశ్వాసంలో బలహీనపడే పరిస్థితి కూడా ఉంది. మరి నిజంగా తేజాకి చేసిన మేలే కాదు, ఇవి మా అందరికీ పట్ల చేసిన మేలు. ఎందుకంటే ఆ బిడ్డని అట్లా కాపాడటం వల్ల మరి మా సంఘ కాపరి ఒకవేళ పోయినట్లయితే మా సంఘ కాపరి బలహీనపడేవాడు. తద్వారా మాకు వాక్యం మరి తగ్గేదేమో.
లేదా విశ్వాసులు అనేక మంది మరి విశ్వాసంలో మరి సన్నగిల్లేవారేమో, నిజంగా బలహీనపడేవారేమో. ఎందుకంటే మరి అటువంటి యథార్థంగా బతికే బిడ్డకే అట్లా జరిగినప్పుడు ఇక మందేముందలే, ఏదైనా ప్రార్థన ప్రార్థనే, మనం మనమే అన్నట్టుగా ఒక లోకరీతిగా లోక అన్నిగా ఆలోచించే ఒక సందర్భాన్ని కూడా సాతాను మాలో ప్రవేశపెట్టవచ్చు. మరి ఇన్నిటికీ తావివ్వకుండా నిజంగా దేవుడు పక్షాన గనక మేము ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని తప్పిస్తాడు. అది ఎంత ప్రమాదమైనా సరే. ఇటు రోడ్డు మీద ఇటు యాక్సిడెంట్ అయిన కారు, అదే బరస్ట్ అయిన కారు 3 పల్టీలేసి పక్కన డివైడర్ దాటి పడతామంటే మరి ఏ దెబ్బ తగలకుండా ఇక్కడ వచ్చి అబ్బాయి మాట్లాడుతున్నంటే నిజంగా బైబిల్లో మరి దేవుడు చేసిన కార్యాలు అనేకమైనవి మనం చూడలేదు. కానీ మరి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసింది కానీ ఇటువంటి అనేకమైన కార్యాలు మనం చూడలేదు. కానీ ఇది అంతకన్నా అట్లా అంత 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 గొప్ప కార్యం మరి ఈ యొక్క కాలంలో మనందరి మధ్య దేవుడు మనకు చూపించాడు. అందువల్ల మేమందరం కలిసి దేవుని స్తుతించుకోవాలి, దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మనందరం విశ్వాసంతో దేవుడి ఎడల భయభక్తులు కలిగి ఆయన బలిష్టమైన రెక్కల కింద ఉండి ఆయన పని చేస్తున్న వారమైతే, ఆయనలో ఉన్నవారమైతే మనకి ఎంతటి ప్రమాదం వచ్చినా కూడా దేవుడు తప్పించగల సమర్థుడు అని ఈ యొక్క విషయం ద్వారా మనందరికీ తెలిసింది. కాబట్టి దేవుడికే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు.